Hi everyone, welcome back to our channel Saikiran HRC. So ఈ రోజు ఈ వీడియోలో వచ్చేపాటికి మనం డే 6 మన ఓన్ హౌస్ construction చేసుకునే దాంట్లో మనం PreConstructionPhase గురించి చూస్తున్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ డే 5 దాకా మనం చూసాం. సో ఈ రోజు వచ్చేపాటి డే 6 అనమాట. ఈ PreConstructionPhase తర్వాత మనం construction ఫేజ్ కూడా day 1 to day 50. So everyday మన construction ఎలా చేసుకోవాలి ప్రతి వీడియో కూడా మనకు చేయబోతున్నాను. సో ఈ రోజు డే 6 లో వచ్చేపాటికి ప్రాపర్ గా మన హౌస్ అనేది ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే వీడియో చూద్దాము. So before going to the detail, myself Saikiran Lankalapalli. I'm the founder and executive of the High Rise Constructions and already అందరికీ తెలుసు. సో హై రైజ్ కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీకి నేను ఒక ఫౌండర్ గా అండ్ ఎగ్జిక్యూటివ్ గా వ్యవహరిస్తున్నాను. సో ఇన్ విజయవాడ అండ్ హైదరాబాద్ లో మనం గుడ్ Quality construction కూడా మనం చేస్తున్నాం. So coming to the today's topic. So అదేంటంటే డే 6 మనకి ఫుల్ HousePlanning అనేది ఎలా చేసుకోవాలి. సో మన హౌస్ అనేది అట్లీస్ట్ ఏ ఏ పారామీటర్స్ తో మన ఆర్కిటెక్చర్ దగ్గరికి వెళ్ళాలి, ఈవెన్ వాస్తు దగ్గరికి కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళినా కూడా ఏమేం పాయింట్స్ మనం వాళ్ళకి చెప్పాలి, మన ఇల్లు అనేది ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. సో అలాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ తో పాటు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ఇస్తున్నాను. అండ్ డే 5 లో బేసిక్ గా మన హౌస్ ఎలా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి అనేది కూడా చెప్పాను. So number of persons detail video అడుగుతున్నారు కాబట్టి మనం డీటెయిల్ వీడియో చేస్తున్నాము. And first of all direct topic వస్తే అండర్స్టాండ్ the plot. So me plot A size ఉంది, దాని తర్వాత ఎన్ని స్లోప్స్ కానీ లేకపోతే దాని యొక్క ఫేసింగ్ ఎటు సైడ్ ఉంది, ఆ రోడ్ యాక్సెస్ ఎటు సైడ్ ఉంది, అది ఈస్ట్ ఫేసింగ్, ఈ ఏవైతే ఈ కండిషన్స్ ఉన్నాయో ఫస్ట్ మీ యొక్క ప్లాట్ మొత్తం మనం అండర్స్టాండ్ చేసుకోవాలి. And depend on your site బట్టి మనం తీసుకోవాల్సిన రిక్వైర్మెంట్స్ ఉంటాయి అనమాట. మరీ కన్సిస్ట్ చేసుకుని ఎక్కువ ఆప్షనల్ థింగ్స్ పెట్టుకున్నా కూడా అవి not usable ఉంటాయి అనమాట. చిన్న చిన్న హౌసెస్ లో డూప్లెక్స్ ప్రిఫర్ చేయడం కానీ it is not preferable actually. ఎందుకంటే మీకు ఏరియా అనేది మనకి చాలా కన్సిస్ట్ అయిపోతుంది. Okay, so first of all understand your plot. And next వచ్చేపాటికి స్పేస్ రిక్వైర్మెంట్ అనాలిసిస్. మీరు ఆల్రెడీ ఎవరైనా మన ప్రీవియస్ 1 year back video కూడా చూస్తుంటే మనం డీటెయిల్ గా ప్రిన్సిపల్స్ ఆఫ్ HousePlanning అని చెప్పున్నాము. సో ప్లానింగ్ కావాల్సింది ప్రాస్పెక్ట్ కానీ, ఆస్పెక్ట్ కానీ, అండ్ అలాగే గ్రూపింగ్ కానీ, ప్రైవసీ కానీ, ప్రతి ప్రిన్సిపల్ గురించి కూడా చాలా డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అందులో వాస్తు పాయింట్ ఎలా ఇంక్లూడ్ అయ్యి కూడా చెప్పాను. సో ఇక్కడ ఏంటంటే చాలా జనరల్ ఆ వీడియోస్ యొక్క ఎసెన్స్ తో చాలా సింప్లిఫై గా నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఇన్ డెప్త్ మీకు తెలుసుకోవాలనుకుంటే మీకు పైన కార్డ్స్ లో ఆ వీడియోస్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఒకసారి అది కూడా వాచ్ చేయండి. సో అండ్ అలాగే నెక్స్ట్ స్పేస్ రిక్వైర్మెంట్ అనాలిసిస్ అనమాట. అంటే ఎంత స్పేస్ రిక్వైర్మెంట్ అనేది ఉంది, so number of family members ఎంతమంది ఉన్నారు, ఆర్ ఎల్స్ అసలు ఏ రూమ్ మీరు ఏ పర్పస్ తో కట్టాలనుకున్నారు, మళ్ళీ మళ్ళీ చేంజెస్ రాకన్నా, అండ్ ఒకవేళ ఏమైనా ఫ్యూచర్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయా. సో ఇలాంటి అన్ని కండిషన్స్ ని మనం ముందే తీసుకోవాల్సి ఉంటుంది స్పేస్ రిక్వైర్మెంట్ లో.
అండ్ నెక్స్ట్ వచ్చేపటికి ఫంక్షనల్ జోనింగ్ అనమాట. సో ప్రైవేట్ జోన్ ఏది, సెమీ ప్రైవేట్ జోన్ ఏది, అండ్ సర్వీస్ జోన్ ఏది, ఓపెన్ జోన్ ఏది. సో ఇలా జోన్ వైజ్ మనం సెపరేట్ చేసుకుంటాం. ఓపెన్ జోన్ అనేది మనకి ఈ గార్డెన్ అవ్వనివ్వండి, బాల్కనీ అవ్వనివ్వండి, పార్కింగ్ కానీ ఇవన్నీ ఓపెన్ జోన్లు ఉంటాయి. ఈ 4 జోన్స్ లోకి మనం కన్వర్ట్ చేసుకుని సెగ్రిగేట్ చేసుకుంటాం అంటే ఓవరాల్ building ని. మనకి ఎక్కడెక్కడ ఏమేమి కావాలి, సో ఎక్కడెక్కడ అటాచ్డ్ టాయిలెట్స్ కావాలి అనేది ప్రతిదీ చేసుకుంటాము. సో దాంతో పాటు రూమ్ ప్లానింగ్. సో ఈ రూమ్ ప్లానింగ్ ఎలా చేసుకుంటామంటే వెరీ క్లియర్ గా చెప్పాలంటే మనం ప్రీవియస్ గా చెప్పుకున్నట్టు గ్రూపింగ్. సో ప్రతి దానికి ఒకదానికి కూడా మనకి ఐడియల్ కనెక్షన్ ఉన్నట్టు, లైక్ లివింగ్ రూమ్ ఉంది నియర్ the entrance, and అలాగే కిచెన్ ఉంది near the dining and good ventilation వచ్చేలాగా, ఏదైనా బ్యాడ్ బ్యాక్టీరియా కానీ ఏమీ రేస్ అవ్వకన్నా, అండ్ అలాగే బాత్రూమ్స్ కానీ ఈవెన్ మెయిన్ బెడ్రూమ్ ఉంది, ఇవన్నీ ప్రైవసీ ఉండేలాగా, అండ్ అలాగే టాయిలెట్స్ ఉన్నాయి వర్టికల్ అలైన్మెంట్. సో దేని దానికి దానికి సపరేట్ రూమ్ ప్లానింగ్ అనేది సపరేట్ గ్రూపింగ్ తో మనం చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అలాగే మనకి ఓరియంటేషన్ సన్లైట్ అన్నమాట. సో ఆల్వేస్ మనం నార్త్ are మన ఈశాన్యం సైడ్ కానీ ఈస్ట్ ఫేసింగ్ లో కానీ మనకి ఏంటంటే సాఫ్ట్ అండ్ ఐడియల్ మన ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అనేది వస్తూ ఉంటాయి. సో దానికోసం మనం అటు సైడ్ ఓపెనింగ్స్ అనేది మనం పెట్టుకుంటాం అన్నమాట. సో ఆ ప్రకారంగా మనం ఓరియంటేషన్ చూసుకుని మాక్సిమం కుదిరినంత వరకు ఈశాన్యం మూల ఏంటంటే మనం ఓపెనింగ్ అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి సన్లైట్ అనేది ఎర్లీ మార్నింగ్ సన్లైట్ వస్తుంది కాబట్టి. అండ్ దీంతో పాటు ఇందాక చెప్పుకున్నాం కదా సర్క్యులేషన్. సో ఇందాక చెప్పుకున్నట్టు మనకు ఐడియల్ లాజిక్ ఫ్లోగా మనం డిజైన్ చేసుకున్నప్పుడు మాత్రమే సర్క్యులేషన్ ఉంటుంది. సర్క్యులేషన్ ఇన్ the sense ఏంటంటే ఈ కనెక్షన్ ఏదైతే ఈ రూమ్ కి ఈ రూమ్ కి కనెక్షన్ ఉంటుందో సో ఈజీగా మనం తిరగడానికి కానీ వాటన్నిటికీ కుదిరేలా మనం ఇచ్చుకోవాలన్నమాట. సో మినిమం కారిడార్ ఏరియా ఇచ్చుకుని ప్రతి గ్రూపింగ్ నుంచి కూడా ఇంకో దానికి వెళ్ళగలిగేలా వీలుబాటుగా మనం డిజైన్ చేసుకుంటాం అనమాట. That is called circulation. And next important point వచ్చేప్పటికి ఫర్నిచర్ ప్రాక్టికల్ లెవెల్ అనమాట. సో ఈ ఫర్నిచర్ అనేది మనం ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, ఆ డోర్ స్వింగ్స్ ఎలా చేయాలి, అండ్ అలాగే ఎస్పెషల్లీ మనం ఫర్నిచర్ ఏమేమి చూస్ చేసుకోవాలి, కలరింగ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎంతెంత స్పేసింగ్ is required అనమాట. సో అందరూ ఫర్నిచర్ పెట్టామంటే పొజిషన్ ప్లేస్మెంట్స్ అని చూసుకుంటారు, కానీ ఇక్కడ మెయిన్ గా మనకి తీసుకునే లీడ్ పాయింట్ ఏంటంటే దాని యొక్క స్పేసింగ్ అనమాట. మనం ఎంత స్పేస్ తో ఇస్తున్నాం ఆ సర్క్యులేషన్ కానీ దాని ప్రకారమే దానికి అందం అనేది వస్తుంది. సో ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది కూడా మన శాంపుల్ తో మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చేస్తున్నాము. సో అండ్ అలాగే లాస్ట్ థింగ్ వచ్చేపాటికి శానిటేషన్ అండ్ సర్వీసెస్ అనమాట. ఈ ఓవరాల్ ప్లానింగ్ ఇదంతా మనం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మన డ్రైన్స్ కానీ అండ్ అలాగే వాష్రూమ్స్ అన్ని కూడా ఒక అలైన్మెంట్ లో వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే మనకి plumbing lines within the house రాకుండా ఉంటాయి, మళ్ళా డ్రాపులు దింపుకుని Water లీకేజెస్ కానీ ఈ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. అండ్ అలాగే ఇది చేసేటప్పుడే మీకు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ రావాలి, Water ట్యాంక్ లొకేషన్ ఎక్కడ కావాలి, ఎవ్రీథింగ్ కూడా మనం ఈ ప్లానింగ్ టైంలోనే మన ఆర్కిటెక్చర్ are వాస్తు కన్సల్టెంట్ ఎవరైతే ఉన్నారో మనకి ఇనీషియల్‌గా డెవలప్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళతో మనకి ఇవన్నీ కూడా ఇనీషియల్‌గా మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. సో, ఈ పాయింట్స్ అన్నీ వచ్చిన తర్వాత మన ప్లాన్ అనేది మనకి ఓకే అనుకున్న తర్వాత, మన రిక్వైర్మెంట్ అయిన తర్వాత మనం స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ అనేది రైజ్ చేస్తాం. సో, దాన్ని బట్టి మనం మున్సిపల్ పర్మిషన్స్‌కెళ్తాం. అండ్ అలాగే దాన్ని బట్టి ఒక బడ్జెట్ ఎస్టిమేషన్ తెచ్చుకొని కాంట్రాక్టర్‌ని కన్సల్ట్ అవుతాం. సో, ఈ మొత్తం ప్రాసెస్‌లో మనం కాంట్రాక్టర్‌ని కన్సల్ట్ అవ్వడం అనే దాంట్లో చాలా క్రూషియల్ టైమ్ పడుతుందనమాట. నేను నెక్స్ట్ ఒక ఫుల్ వీడియో మనం చెప్తున్నా, హైర్ ఏ గుడ్ కాంట్రాక్టర్. ఒక మంచి కాంట్రాక్టర్‌ని ఎలా హైర్ చేసుకోవాలనే కాన్సెప్ట్ మీద మనం ఒక ఫుల్ వీడియో కూడా చేద్దాము. సో, డీటెయిల్‌గా ఎక్కడెక్కడ మనకి మిస్టేక్ అవుతుంది, కాంట్రాక్ట్ చూస్ చేసుకునే దాంట్లో కూడా మనం చాలా క్లియర్‌గా వీడియోస్ చేద్దాం. అండ్ దాంతో పాటు మనకి నెక్స్ట్‌గా మనం ఫైనల్‌గా చెప్పుకునే స్టెప్స్ ఏంటంటే, హౌస్ అనేది ఒకే ఒక్కసారి మనం కన్‌స్ట్రక్ట్ చేస్తున్నాం. చేసేది చాలా రైట్ అండ్ ప్రాపర్‌గా చేయాలి కాబట్టి, ఇప్పుడు దాకా మనం చెప్పిన ప్రతి ఎలిమెంట్‌ని పిక్ చేసుకొని, సో, హౌస్ ఎలా ఉండాలి అంటే, సో, ప్రతి ఒక ప్రాస్పెక్ట్ మనకి ఒక యాస్పెక్ట్ ఎలా ఉండాలి? మనకి వెంటిలేషన్ రావాలి. అండ్ అలాగే ప్రాస్పెక్ట్ మనకి బయట ఉన్నది కూడా మనకి సీనరీ కనపడాలి. దాంతో పాటు గ్రూపింగ్. సో, దేని దానికి దానికి తగ్గట్టు లైక్ ఎంట్రన్స్ దగ్గర హాల్ ఉండి, కిచెన్ దగ్గరలో డైనింగ్ ఉండి, అండ్ దాంతో పాటు అన్నెసెసరీగా విజిబుల్ అవ్వకన్నా ప్రైవసీ లివింగ్ ఏరియాలో ఉన్న వాళ్ళకి బెడ్‌రూమ్స్ కనపడకన్నా, సో, ఆ ప్రైవసీ మెయింటైన్ చేస్తూ ప్రతి రూమ్‌కి సర్క్యులేషన్ అయ్యేలాగా విత్ గుడ్ వెంటిలేషన్‌తో డిజైన్ చేయడమే ప్లానింగ్. ఓకే. ఈ ఏదైతే స్టాండర్డ్ మెథడ్స్ ఉన్నాయో ఈ కండిషన్ అన్నిటిని బేస్ చేసుకొని మీకు హౌస్ అనేది మీరు డిజైన్ చేసుకొని ఈ బేసిక్ రిక్వైర్మెంట్స్‌తో మీరు మీ ఆర్కిటెక్చర్ దగ్గరికెళ్ళినట్టయితే ఎగ్జాక్ట్ మీకు ఎక్కువ చేంజెస్ అనేది రాకన్నా క్లియర్‌గా తక్కువ సిట్టింగ్స్‌లో మీకు వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రేపు వచ్చేపాటికి మనం డే 7 వీడియో చూద్దాం. అండ్ దాంతో పాటు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మన సివిలోర్ అనే దాంట్లో మనం ఇదివరకు అయితే ఫ్రీ వెబినార్ కాకుండా ఇవన్నీ కూడా పెయిడ్ వెబినార్స్ కండక్ట్ చేసేవాళ్ళం. బార్ బెండింగ్ షెడ్యూల్ కానీ అవ్వనివ్వండి, లేకపోతే ఏఐ ఇన్ సివిల్ కానీ, Quality వర్క్‌షాప్స్ కానీ, కానీ ఇప్పుడు మొత్తం కూడా ఆల్మోస్ట్ ఫ్రీ వర్క్‌షాప్స్ జరుగుతున్నాయి. ఈవెన్ నెక్స్ట్ ఫెబ్ 1ను కూడా బార్ బెండింగ్ షెడ్యూల్ మీద ఫ్రీ వెబినార్ కండక్ట్ చేస్తున్నాం అనమాట. సో, ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ మనకి డిస్క్రిప్షన్‌లో లింక్ ఉంటుంది. సో, దాని ద్వారా రిజిస్టర్ అవ్వండి. అండ్ రేపు వచ్చేపాటికి మన building అప్రూవల్ కోడ్ ప్రకారం మనం మున్సిపల్ పర్మిషన్స్ ఎలా తెచ్చుకోవాలి. సో, ఈ కాన్సెప్ట్ మీద రేపు వీడియో ఉండబోతుంది. సో, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అయితే మిస్ అవ్వకండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. And thank you for watching. Thank you.